పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయిన మనోజ్ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. అటువేమో కల్పన ఘోరంగా మోసం చేస్తుంది. ఇటువైపు తల్లిదండ్రులకు మొహం చూపించుకోలేక మనోజ్ రోడ్ల వెంబడి తిరుగుతూ ఉంటాడు. బాగా ఆకలేయడంతో చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇక ఒక ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకుంటాడు తన దగ్గరున్న డబ్బులతో. అది కూడా తినే టైంకి తనకు తెలిసిన వాళ్ళు కనపడడంతో మనోజ్ మనోజ్ నరుస్తూ ఉంటే వాళ్ళకి ఎక్కడ తెలిసిపోతుందా అనుకొని వెళ్ళిపోతాడు. అయితే రాత్రి గుళ్ళో మామూలుగా గుడి దగ్గర ఉంటారు కదా బిచ్చగాళ్ళు, వాళ్ళతో పాటు పడుకుంటాడు. ఆకలిస్తూ ఉంది, ఏం చేయాలి, ఎట్లా ఉన్నింది నా పరిస్థితి, ఎట్లా అయిపోయింది, ఏసీ రూమ్లు, ఏసీ కారు, నాకొక్కడికే సపరేట్గా గది, ఇంత బాగున్న నా లైఫ్ని ఆ కల్పన వల్ల ఈ దుస్థితికి తెచ్చుకున్నాను అని అయితే కల్పనని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆకలి దంచేస్తుండడంతో పక్కనున్న ఆయన్ని, గురువుగారు అన్నదానం అని చెప్పారు కదా, అది ఎప్పుడు జరుగుతుంది, టైం ఎప్పుడు అని అంటే, ఇదేంటి బాబు ఇలా అడుగుతున్నావు, ఇదేమైనా సొంత ఇల్లా, వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పెడతారు, ఎవరో ఒకరు దాత రావాలి అప్పుడు పెట్టాలి అని అయితే చెప్తాడు. ఆకలేమో దంచేస్తూ ఉంటుంది. ఏంటి నాకు ఈ పరిస్థితి, ఇంటికి వెళ్ళలేను, మొహం చూపించుకోలేను, ఇప్పుడు ఎలా అని అయితే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఓవైపు బాలు మీనాల జాతకాల్ని చూపిస్తుంది పార్వతమ్మ. అయితే జాతకాలు చూసిన పూజారి, ఏం పర్లేదమ్మా అంతా బాగుంది, కానీ కొంచెం కొంచెం చికాకులు చిరాకులు అనేవి ఉంటాయి, అవి కూడా ఎక్కువ రోజులు ఉండవు, పోతాయి, వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, వాళ్ళిద్దరు కాపురం కూడా బాగుంటుంది, భర్త ప్రేమను కూడా అమ్మాయి పొందుతుంది, అమ్మాయి ప్రేమను కూడా అబ్బాయి పొందుతాడు, కానీ ఒక్క అర్ధనారీశ్వర పూజ చేస్తే మొత్తం సర్దుకుంటుందని చెప్పడంతో కాస్త ఊరట చెందుతారు సత్యం అలాగే పార్వతమ్మ. బాలు మీనా విషయానికి వస్తే మొత్తం మంచిగానే ఉంది అని చెప్పాలి. కానీ మనోజ్ పరిస్థితి చూస్తే చాలా బాధేసింది. తల్లిదండ్రులను మోసం చేయడం ఎంత తప్పు, ఆ తప్పుకే దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు. ఒక అమ్మాయి మాటలు విని కన్న తల్లిదండ్రులని ఇంతలా మోసం చేస్తే దేవుడు మరి ఎంత పెద్ద శిక్ష వేస్తాడు.